ఎవరు ఎవరు?
My dear darling.
ఏమిటి తాగొచ్చారా? మీకెన్నిసార్లు చెప్పాను తాగి ఇంటికి రావద్దని.
ఏమిటి మన ఇంటికి వచ్చానా? నీ దగ్గరికి? That's all right, ఇల్లే స్వర్గం అన్నారు. నువ్వే నారంభవు. ఈ వెన్నెల రాత్రి ఆ గోడ మీద చంద్రుడు,
గోడ మీద లైటో చంద్రుడో కూడా తెలియటం లేదా?
లైట్ లాంటి చంద్రుడు.
కంపు
కంపు కాదే, అది మన కాపురానికి ఇంపు. నా తాపేశ్వరం కాజా, నా రామేశ్వరం కూజ, నేనే నీ రాజానే.
ఏమిటి వేషవేషాలు? ఏడుగురు పిల్లలు కానీ ఎవరైనా వింటే నవ్విపోతారు.
ఏయ్, ఏడవలేని వాళ్ళు ఎవరో నవ్వుతారే, నవ్వగలిగిన వాళ్ళు మనకేడిపోయిందికే రావెనకొండ.
వెళ్ళి గమ్మున పడుకోండి.
ఏయ్, ఇంతేనా?
అంతే.
అంతే.
ఏమిటి అంత ధైర్యమా?
ఏయ్, నా ధైర్యాన్ని శంకిస్తున్నా. నాకు ఒళ్ళు మండిందంటే ఏం చేస్తానా?
ఏం చేస్తారు? అసలు ఏం చేస్తారని?
ఏం చేస్తానా?
ఏం చేస్తారని?
ఏం చేస్తానే?
వదలండి, వదలండి, వదలండి.
<laughs>
నా మాట వినండి, వదలండి, అయ్యో వదలండి, అయ్యో ఏమిటండి అసహ్యంగాను?
నేను వదలనా, నేను వదలనా.
వదిలిపెట్టండి.
నేను ఒరే, ఏమిట్రా ఇలా వచ్చారేంటి? మీరందరూ వచ్చారేంట్రా?
అమ్మను కొడతావా?
అమ్మ అమ్మ నేను కొట్టలేదురా. అమ్మకి ఏం కావాలో అడుగుతున్నాను రా, ఇద్దామని.
అయితే మాకేం కావాలో మేము అదే అడుగుతాం.
ఓయ్ సడగరా, దానికే ఉంది.
ఏమిటి ఇంత హడావిడి పడుతున్నారు?
హాయ్ జ్యోతి, ఇందాక నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను.
హాయ్.
Come.
Oh beautiful.
What me బంగళా?
బంగళా.
ఇదే మన సొంతం కాదు, మా ఆఫీస్ గెస్ట్ హౌస్.
ఓహో, thank you.
Come on, sit down.
ఇంటి దగ్గర ఏం చెప్పొచ్చావు?
నా ఫ్రెండ్ బర్త్డే పార్టీని అబద్ధం చెప్పొచ్చాను.
That's grand. అబద్ధాలు ఆడటం ప్రేమికులకు మొదటి ఆరోగ్య సూత్రం. నువ్వు రోజు అబద్ధాలు ఆడుతూ ఉండు, మనం రోజు కలుసుకుంటూ ఉండు. ఓకే?
ఇంట్లో ఎవరు లేరా?
పని మనిషి సెలవిచ్చాను, వంట మనిషిని సినిమా పంపించాను. ఏ భయంగా ఉందా?
ఎందుకు భయం?
ఏం లేదు, ఇంత పెద్ద బంగ్లాలో మనిద్దరమే ఏకాంతంగా ఉన్నందుకు.
నాకు మీ మీద నమ్మకం ఉందిలేండి.
Thanks, I know that. అందుకే కావాలని ఇంటికి ఆహ్వానించాను, మనసు పని విషయాలు మాట్లాడుకోవచ్చని.
ఈ ఫోటో చిన్నప్పుడు మీ ఫోటోయేనా? స్వీట్. పెద్దయిన పోలికలే మారలేదు. అదే కళ్ళు, అదే ముక్కు, అదే నోరు, అంతా మీరే.
ఆ ఫోటో నాది కాదు జ్యోతి.
సర్లేండి, కాదంటే చూసేవాళ్ళు ఎవరు నమ్మరు, నేను అస్సలు నమ్మను.
ఆ ఫోటో వెనక ఎవరూ నమ్మలేని నిజం ఒకటి ఉంది.
ఏమిటండి అది?
అది అది మా అబ్బాయిది.
మీ అబ్బాయా?
అవును జ్యోతి, నువ్వు అనుకున్నట్టు నేను బ్రహ్మచారిని కాదు. నాకు ఇదివరకే పెళ్ళి అయింది. నేను హైదరాబాద్లో ఎంఏ చదువుతున్న రోజుల్లో కల్పన అనే అమ్మాయి నా జీవితంలో ప్రవేశించింది. ఆ ఆనందంలో సంవత్సరం ఒక క్షణంలో గడిచిపోయింది. నాకు డిగ్రీ చేతికొచ్చి ఉద్యోగం రాగానే మేము పెళ్లి చేసుకున్నాం. అప్పట్లో నా జీతం నెలకు వెయ్యి రూపాయలు. నిజానికి దంపతులు సుఖంగా బ్రతకడానికి ఆ ఉద్యోగం చాలు. అయినా కల్పన కలవారంటి పిల్ల. అందుకే ఆవిడకి నా అంతస్తుకు దిగజారి బ్రతకడం చాలా దుర్భరం అయిపోయింది. మా పెళ్లిలో కేవలం ఆకర్షణ తప్ప అన్యోన్యత అనురాగం లేవని చాలా ఆలస్యంగా అర్థం చేసుకున్నాను. అయినా మా దాంపత్య జీవితం విచ్ఛిన్నం కాకూడదని శతవిధాల ప్రయత్నం చేశాను. కానీ కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఒకనాడు నన్ను నా బిడ్డను వదిలేసి కల్పన విడాకులిచ్చి వెళ్ళిపోయింది. బ్రతుకున్నంత వరకు నా మేనత్త నా బిడ్డను సాకింది. ఆమె చనిపోయిన తర్వాత ప్రకాష్ను ఊటీ కాన్వెంట్లో చేర్చాను. జ్యోతి, మనసిచ్చిన మనిషిని మభ్యపెట్టడం ఇష్టం లేక ఈ విషయమంతా నీకు చెప్పాలని ఇంటికి ఆహ్వానించాను. ఒక బిడ్డ తండ్రిని పెళ్లి చేసుకోవడానికి నీ మనసు అంగీకరించకపోవచ్చు. అంగీకరించకపోయినా నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు మన ఇద్దరి భవిష్యత్తు నిర్ణయించే అధికారం, అవకాశం నీ చేతుల్లో ఉంది. నీ నిర్ణయాన్ని మార్చుకోవాలంటే ఇప్పటికీ మించిపోయింది లేదు. నీ ఇష్టం.
నా ఇష్టం. ఆ అవకాశాన్ని మీకే ఇస్తే మీ నిర్ణయాన్ని మార్చుకోగలరా? చెప్పండి.
జ్యోతి,
స్త్రీ జీవితంలో ఒక్కరినే ప్రేమిస్తుంది, ఒక్కసారే ప్రేమిస్తుంది. నేను మిమ్మల్ని ఏనాడో కావాలనుకున్నాను. మీ జీవితాన్ని, మీ గతాన్ని ఆనందంగా స్వీకరిస్తాను. బాబుని నా బాబులా చూసుకుంటాను. అవునండి, ఇక నుంచి ప్రకాష్ నా బిడ్డ.
జ్యోతి, జ్యోతి, జ్యోతి.
జ్యోతి నాకు అంతా చెప్పింది. మా చెల్లాయి శ్రేయస్సు నాశించి వ్యక్తిగా అడుగుతున్నారు, మరోలా భావించకండి. ఒకసారి మీరు కట్టుకున్న భార్యకి విడాకులు ఇచ్చారు, మరోసారి అలాంటి పని జరగదని నమ్మకం ఏమిటి?
చూడండి రామకృష్ణ గారు, పెళ్లి ఇద్దరు మనుషులను దగ్గర చేస్తుంది, ప్రేమ రెండు హృదయాలను ఏకం చేస్తుంది. ఈ నిజాన్ని జీవితంలో ఒకసారి నష్టపోయి తెలుసుకున్నాను. తెలిసి తెలిసి మరోసారి నష్టపోయిన నమ్మకం నాకుంది. కల్పన నేను కలిసి రెండేళ్లున్నా అపరిచితులాగానే బ్రతికాం. జ్యోతి నేను కలిసి పదిహేను రోజులే అయినా పదిహేను సంవత్సరాల స్నేహం ఉన్నంత దగ్గరయ్యాం. ఇది ఏనాటి అనుబంధం.
<laughs> ఏమ్మా నువ్వేమంటావు?
నేను చెప్పేదే ఉందన్నయ్య, ఆయన నా మనసులో మాట కూడా చెప్పేశారు.
ఏమండి, వాళ్ళిద్దరికీ నచ్చితే మనకంతకన్నా కావాల్సిందే ఉందండి.
<laughs> అలాగే, నువ్వు వెళ్ళి భోజనానికి ఏర్పాట్లు చెయ్యి.
అలాగే.
బావగారు లేవండి.
Thanks.
ఓం
ఏమిటి ఆలోచిస్తున్నా?
ఇది కళా నిజమా అని.
ఆ అనుమానం ఎందుకు వచ్చింది?
నెల రోజుల క్రితం నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. కానీ ఈవేళ
దానికి కారణం నాకు తెలుసు.
ఏమిటి
అలా చెప్పను. ఏది ఇటు చూడు, ఇటు. మొట్టమొదటిసారి నేను చూడగా నాకేమనిపించింది తెలుసా?
ఏమనిపించింది? అయ్యో
అది అనిపించింది. అవును, నన్ను చూడగా నీకు అని అనిపించిందా?
ఛీ, నాకేం అలా అనిపించలా.
అమ్మ దొంగ, నిజం చెప్పు.
ఏమండి, జీవితంలో ఎంతో పవిత్రమైన మొదటి రాత్రి హోటల్కి ఎందుకు తీసుకొచ్చారు? హాయిగా మన ఇంట్లోనే గడిపితే ఎంత ఆనందంగా ఉండేది, ఎంత తృప్తిగా ఉండేది. ఎందుకు అర్థం లేని ఖర్చులు?
కల్పన,
కిరణ్, మామూలు మనుషులు కూడా ఇలాంటప్పుడు హనీమూన్కి హిల్ స్టేషన్కో వెళ్తారు. నీకు ఈ పాత కొంపే కావాల్సి వచ్చిందా? What a bad taste Kiran. చక్కగా ఏ ఫైవ్ స్టార్ హోటల్లో హనీమూన్ స్వీట్ తీసుకుంటే ఎంత బాగుండేది.
బాగుండేదే మరి. కానీ
I know నీ దగ్గర డబ్బు లేదని, కనీసం నన్ను అడిగినా నేను ఇచ్చేదాన్ని కదా. ఛీ.
ఏమండి ఏమండి, ఏమిటి ఆలోచిస్తున్నారు? ఏ లోకంలో ఉన్నారండి?
జ్యోతి, ఇన్నాళ్ళకి నా లోకంలోకి నేను కోరుకున్న మనిషి వచ్చింది. నువ్వు చెప్పింది నిజం. పద, మన ఇంటికి వెళ్దాం. ఇప్పుడే వెళ్దాం, రా.